ఈ రైతును చూస్తే మీరు గుర్తుపడతారు. ఈయనే ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. గుంటూరు జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి కూడా పనిచేశారు. ఇంతకీ విషయం ఏంటంటే ఆయన శేష జీవితాన్ని వ్యవసాయంపై దృష్టి పెట్టారు. ఇంతకీ ఈయన పేరు ఏరాసు ప్రతాపరెడ్డి. కర్నూలు జిల్లా పాణ్యం సమీపంలోని వ్యవసాయాన్ని ఇష్టంగా భావించే ప్రతాపరెడ్డి ఖరీదైన మామిడి పళ్లను పండిస్తే సిరులు కురుస్తాయని ఆయన చెప్తున్నారు. ప్రపంచంలోనే అతి ఖరీదైన మియజాకీ మామిడి పళ్లను జపాన్లో రైతులు పండిస్తున్నారు. కేజీ రెండు వందల రూపాయల పైగా ధర పలుకుతుంది. మన ఏపీలో కూడా ఈ పంట ఇప్పుడిప్పుడే పండుతోందని ప్రముఖ రైతు, మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి అంటున్నారు. బంగ్లాదేశ్ నుంచి పది చెట్లను తీసుకొస్తే ఆరు చెట్లు బతికాయి. ఈ చెట్లు బ్రహ్మాండంగా పంట పండుతుంది. ఒక్కొక్క చెట్టుకి వంద కాయలు పైగా వస్తున్నాయి. వ్యాపార పరంగా చూస్తే రైతులకు ఎంతో లాభదాయకంగా ఉంటుందని ప్రతాప్ రెడ్డి చెప్తున్నారు. ఈ చెట్లపై ఎండ వేడి తగిలితే ఎక్కువగా కలర్తో పాటు మంచి రుచి కూడా వస్తుందని చెప్తున్నారు రైతు ప్రతాపరెడ్డి.
Miyazaki world costliest mango. జపాన్లో ఇండో థర్మల్ స్టేటస్లో వాళ్ళు పండిస్తే దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు కేజీ లెక్క పోతుంది. అంటే వాళ్ళు ఆర్టిఫిషియల్ హీట్ ఎండ క్రియేట్ చేసి ఇండోర్లో పండిస్తారు. కానీ మన దగ్గర కూడా చాలా సక్సెస్ఫుల్గా వస్తుంది. ఒకప్పుడు చాలా పెద్ద క్రేజ్ మియాజాకి అంటే ఏదో ఆ రోజు ప్లాంట్ పదివేలు ఇరవై వేలు పెట్టి కొన్నారు. ఏదో నాలుగైదు కాయలు రాగానే ఆడ కుక్కలు పెట్టినారని, గన్మెన్లను పెట్టినారు, ఈ రకం కాపాడుకోవాల్సి వచ్చిందని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద హంగామా చేశారు. చాలా చాలా సింపుల్ క్రాప్ ఇది. ఇది నేను బంగ్లాదేశ్ నుంచి తెచ్చేసాను. పది చెట్లు తెస్తే ఆరు చెట్లు బాగా వచ్చాయి, ఐదు చెట్లు వచ్చాయి.
కాయలు కూడా బ్రహ్మాండంగా వచ్చింది. సెకండ్ ఇయర్ ఇది, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది అంతే. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. ఈ బాగా ఒక్కో చెట్టుకి యావరేజ్ సెవెంటీ టు ఎయిటీ కాయలు వచ్చి నిలబడి, అంటే హండ్రెడ్ కాయలు మీదనే వచ్చాయి, అవన్నీ పో- పోయాయి. పోయిన తర్వాత ఈ కాయలు మిగిలాయి. కానీ కమర్షియల్లీ చాలా వయబుల్. సైజ్ కూడా ఇది three hundred to three to four hundred four hundred grams దాకా వస్తున్నాయి. సైజ్ కూడా చాలా మంచి సైజ్ వస్తుంది. అండ్ కలర్ ఆల్సో ఇప్పుడు డెవలప్ అవుతుంది. ఇది ఇట్స్ ఈ కలర్ కూడా బాగా ఇప్పుడు డెవలప్ అవుతుంది. అండ్ దీనికి కావాల్సింది ఏమంటే ఎక్కువ హీట్ కావాలా. Seven seven to six to seven hours ఎండ ఉండే కొద్దీ ఈ హీట్కు మంచి కలర్ వస్తుంది. ఇవి ఇంకా చాలా ఎర్లీగానే వచ్చాయి కంపేర్ చేసుకుంటే. ఇక్కడంతా then ఇవి
ఫుల్ వచ్చినాయి ఇవి. చూడు ఎంత.
చిన్న చెట్టుకే చిన్న చెట్టుకే ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇంకా కలర్ డెవలప్ కావాలి, సైజ్ కూడా రావాలి. సైజ్ కూడా three fifty to four hundred four hundred to six hundred grams దాకా వస్తుంది. ఇది కూడా ఈ ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్. ఇవన్నీ కూడా మ్యాంగో, మన banana mango, red ivory, క్యూజాయ్, ఆస్టిన్.